Siddipet జిల్లా గజ్వేల్ అంగడిపేట హనుమాన్ దేవాలయం వద్ద మంగళవారం ప్రముఖ వ్యాపారవేత్త అమర నాగేందర్ శైలజ దంపతులు వారి కుటుంబ సభ్యుల సౌజన్యంతో పులిహోర పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కొమరవెల్లి ఆలయ కమిటీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ మాట్లాడుతూ అన్నదానం మహాదానమని, ప్రతి మంగళవారం దాతల సహకారంతో పులిహోర పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా ఈరోజు అమర నాగేందర్ శైలజ దంపతుల ఆధ్వర్యంలో పులిహోర పంపిణీ చేయటం జరిగిందని, అమర నాగేందర్ వ్యాపార రంగంలో రాణిస్తూ సమాజ సేవలో ముందు వరుసలో ఉంటూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మహాసభ సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షులు మల్యాల భద్రయ్య, ఐవీఎఫ్ రాష్ట్ర నాయకులు తోట భిక్షపతి, హనుమంత్, కైలాస ప్రశాంత్, గంగిశెట్టి ఉమేష్, గందే సంతోష్, అమర నాగేందర్ శైలజ దంపతులు, వారి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అంగడిపేట హనుమాన్ దగ్గర పులిహోర పంపిణీ కార్యక్రమం మా భక్తజనుల అందరు కలిపి ప్రతి వారం ఒకరు చొప్పున ఇక్కడ పులిహోర పంపిణీ చేయుచున్నారు. ఇక్కడ దీన్ని నంగునూరు సత్యనారాయణ గారు, కైలాస ప్రశాంత్ గారు, రాములు గారు, మా మామ మల్యాల భద్రయ్య గారు, వీళ్ళందరూ పూనుకొని ప్రతి వారం ఇక్కడ పులిహోర పంపిణీ చేయడం చాలా ఆనందదాయకం. ఈ ఇట్టి పులిహోర పంపిణీ కార్యక్రమం ఎల్లవేళలా జరగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తున్నాను.
చేస్తున్నటువంటి కార్యక్రమానికి మా ఆర్యవైశ్య సోదరులు, మా ఆర్యవైశ్య మిత్రులు, మా వాసవి క్లబ్ మిత్రులు, మా ఐవీఎఫ్ మిత్రులు అందరూ కూడా ముందు వరుసలో ఉంటూ ప్రతి మంగళవారం రోజు ఒకరు ఈ అల్పాహార పంపిణీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మా అమర నాగేందర్ గారు చేయడం జరిగింది. మేము చేసే అమావాస్య అన్నదానం చిట్టి కూడా ఆయన చాలా కష్టపడి మా 25 మంది ద్వారా ఎంతో సేవ చేసి చేసినందుకు ప్రత్యేకంగా ఆయన్ని అభినందిస్తూ, ఎలాంటి సేవా కార్యక్రమంలోనైనా అమర నాగేందర్ గారు ప్రముఖ పాత్ర వహిస్తుంది. మా అమావాస్య అన్నదానం చిట్టి కూడా ఎవరైనా చనిపోయినట్టయితే మా ఆర్యవైశ్యులలో వాళ్ళకి అన్నం పంపించడము, ప్రతి అమావాస్య రోజు ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద ఒక 300 మందికి అన్నదానం చేయడము అని ఒక చిట్టి రూపకంగా ఏర్పాటు చేసుకొని ఆ చిట్టీని చాలా ఆయన కష్ట నష్టాలకు వచ్చి బ్రహ్మాండంగా మెయింటైన్ చేసినందుకు ఆయనకు నేను ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న కుంట భిక్షపతి కానీ, మా మలయాళ భద్రయ్య కానీ, మా ప్రశాంత్ కానీ, మా జిల్లా రాములు కానీ, మా ఉమేష్ కానీ, మా తమ్ముడు సంతోష్, శ్రీకాంత్, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తూ, మా ఆంజనేయ స్వామి, అమ్మవారు మాంకాలమ్మ మాత, సీతారామచంద్ర భగవానుడు మా అమర నాగేందర్ కుటుంబాన్ని ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, నిండు నూరేళ్ళు ఆ దేవుడు ప్రసాదించాలని ఆ దేవుని ప్రార్థిస్తూ ప్రత్యేకంగా మా అమర నాగేందర్ కుటుంబాన్ని.